ఫ్రెండ్స్, ఈరోజు నేను వాసిలి గ్రామాన్ని దర్శించాను. అక్కడ రామాలయము అద్భుతంగా ఉంది, చూడండి ఒకసారి. ఇదంతా గేటు ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఇలా మెట్ల మీద నుంచిగా వెళ్ళాలి. ఇక్కడ పెద్ద వృక్షం అంట, బిల్వ వృక్షం ఉంది. ఇక్కడ అంతా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అద్భుతంగా కాయలు కాసి చెట్టు, అసలు అంతా ఔషధ మొక్కలు అనమాట. ఇక్కడ అంతా ఔషధాలుగా ఔషధ మొక్కలే ఉంటాయి అంతాను. ఇక్కడ మళ్ళీ వేప వృక్షం ఒకటి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. వేప వృక్షము అద్భుతంగా ఉంది. అసలు ఎంత గ్రీనరీగా ఉంది కదా. ఇక్కడ చూడండి స్తూపం అన్నమాట, శ్రీరామ స్తూపం అంటారు దీన్ని. ఇక్కడ ఎక్కడ ప్రతి రామాలయంలో ఇలా ఉంటుందన్నమాట. ఎందుకంటే రామకోటి రాసిన వాళ్ళందరూ ఈ స్తూపంలో వేసి రాసిన తర్వాత స్తూపంలో వేస్తారనమాట. అది ఉంటుంది. ఇది చూడు అద్భుతంగా వచ్చిందంతా శ్లోకాలతో చాలా చాలా అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతం, ఎంతో జన్మ ధన్యం అవుతుందన్నమాట. రామనామం అంటేనే అద్భుతం అన్నమాట. అలాంటి నామము ఇట్లా చూడండి శ్లోకాలతో ఎంతో ఎంతో అద్భుతంగా ఎంతో చాలా చక్కగా చూడండి శ్లోకాలు చుట్టూతా పైన చూడండి స్తూపము ఎంత హైట్లో, పైన వృక్షం అన్నమాట. ఎంత బాగుందో చూడండి ఒక్కసారి. అంతా అన్నీ ఎక్కడ చూసినా ఆధ్యాత్మికమే అన్నమాట. ఇలాంటి క్షేత్రం దర్శించడం నిజంగా అదృష్టం. ఎప్పుడైనా సరే వీలైతే ఇది వాసిలి గ్రామము, ఇక్కడే ఉంటుంది, రోడ్లోనే ఉంటుంది దేవాలయము. ఎవరైనా దర్శించవచ్చు. చూడండి ఎంత మంచి శ్లోకాలు, ఎలా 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 ఉందంటే అంత అద్భుతంగా ఉంది. చూడండి స్వామివారి దగ్గరికి వెళ్దాం ఇప్పుడు.